నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్టు భయం పట్టుకుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే నిన్న పిఎస్సి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ తర్వాత ఇప్పుడు వైసీపీ నేతలందరూ ప్రతి ఒక్కరు వచ్చి బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి అంటే భయంతో వణికిపోతున్నారు ఏమో తెలియదు కానీ నిన్న పిఎస్సి మీటింగ్ పెట్టారు. తర్వాత ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వైసీపీ నేతలు ప్రతి ఒక్క రోజా కావచ్చు, పేర్ని నాని కావచ్చు, పేర్ని నాని ఇంతకుముందు పరారీలో ఉన్నారని అన్నారు. మరి ఈ రోజు ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడుతున్నారు. గోరంట్ల మాధవ్ కూడా మాట్లాడారు. ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి ఫస్ట్?
వైఎస్ఆర్సీపీ పార్టీ వీళ్ళు మీడియా ముందుకొచ్చి లేకపోతే ఆ బ్లూ ఛానల్లో మాట్లాడే మాటలన్నీ కూడా ఏ విధంగా ఉంటున్నాయి అంటే, ఇవన్నీ చూస్తుంటే ఒక సామెత గుర్తొస్తుంది, చెట్టు చెడే కాలానికి కుక్కమూతి పిందెలు పుడతాయి అని. అట్లా ఉంది ఇవన్నీ కుక్కమూతి పిందెల మాటలు అనమాట. ఇవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వినాల్సిన అవసరం అంతకంటే లేదు. అసలు వాళ్ళు మాట్లాడే మాటలకు అర్థమే లేదు. ఇది ఇలా ఉంటే పేర్ని నాని మొన్నే కుక్క భాష మాట్లాడాడు. కుక్కల్లా అరవండి, కరవండి, రపరప నరికేయండి, పొద్దున్నే పరామర్శించండి, నైట్ వేసేయండి అన్నాడు. మళ్ళా కుక్క గరిచి ఏదో ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వెళ్ళాడు. మరి ఆ ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యిందా లేదా అని అంటే ఈ రోజున మీటింగ్తో తెలిసింది అవ్వలేదని. అదే కనిపిస్తుంది ఆయన మాటల్లో.
అవును.
ఆయన మాట్లాడుతున్నాడు, అర్ధరాత్రి పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేసి ఒక మహిళా కార్యకర్త మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిడకి పదిహేడు సెకండ్లు మాట్లాడాడు. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ పదిహేడు సెకండ్లు. అర్ధరాత్రి ఫోన్ చేసి పదిహేడు సెకండ్లు మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, తలుపు తీయమ్మ, నోటీసులు ఇవ్వాలి అని. నోటీసులు ఇచ్చాడు, ఫోటో దిగాడు, వెళ్ళిపోయాడు. ఇక్కడ అసలు అసలు ఆయన తెలుసో తెలియదో మరి నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఎవరైనా సరే గతంలో ఏదన్నా ఇట్లాంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి పరామర్శలు అవన్నీ ఉన్నాయి కదా, ఆయనకు పద్ధతి పాడలేదు, ఎప్పుడు ఉద్దతే. కానీ ఆయన ఏంటంటే ఇట్లాంటి పరామర్శలు చేసినప్పుడు వీళ్ళంతా కూడా ఆ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి అక్కడ చాలా ఇబ్బంది కలిగి వీళ్ళందరి పేర్లు కూడా నోట్ చేసుకోవడం జరిగిద్ది. అది ఎక్కడైనా సర్వసాధారణం. వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేస్తారు, వాళ్ళకి నోటీసులు ఇస్తారు, బయటకు రావద్దని చెప్తారు. ఎందుకు నోటీసులు ఇచ్చారంటే రేపు హౌస్ అరెస్ట్ చేస్తే ఇప్పటికిప్పుడు వచ్చి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసావు, మాకు నోటీసులు ఇవ్వలేదు కదా అని క్వశ్చన్ వస్తుంది. అందుకని ఖచ్చితంగా వాళ్ళకి అల్టిమేట్ జారీ చేయగానే ఏదైనా సరే వెళ్ళి ఇవ్వాల్సిందే. కాబట్టి వాళ్ళకి ఎప్పుడైతే ఆ రూల్స్ పాస్ చేశారో వెంటనే అక్కడికి వచ్చి నోటీసులు ఇవ్వటం జరిగింది. అదేదో అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా వీళ్ళు కదా చేశారు అవన్నీ, అదేదో జరిగిపోయినట్లుగా వీళ్ళలాగా తలుపులు బద్దలు కొట్టి వెళ్ళలేదుగా, అర్ధరాత్రి గోడలు దూకి వెళ్ళలేదుగా, బెడ్రూమ్లోకి వెళ్ళలేదుగా, అలా చేయలేదు కదా. పద్ధతిగా వచ్చేసి ఫోన్ పదిహేడు సెకండ్లు మాట్లాడా, అదేదో గంటల కొద్దీ మాట్లాడా ఉండే ఏదో టార్చర్ పెట్టినట్లుగా మహిళ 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 అని చెప్తున్నారు. మహిళలైనా సరే వాళ్ళ గౌరవంగానే చేశాడు కదా, ఆయన ఏం చేశాడు? నోటీస్ ఇవ్వటానికి వచ్చానని చెప్పాడు కదా, తప్పే ఉంది దాంట్లో. ఈ పేర్ని నాని మాటలు వింటే నిజంగానే తన ట్రీట్మెంట్ కంప్లీట్ అవ్వలేదనేది అర్థమవుతుంది. అదేవిధంగా పదే పదే ఏదో చవటానికి ప్రయత్నిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటి ఏదైనా పరామర్శలకు వెళ్తుంటే ఏదో క్రియేట్ చేస్తున్నారు జనంలోని.
జనంలో ఒకటైతే బాగుంది ఈయన పరామర్శల గురించి. అదేదో వైద్యుడు అంటాడంట, నా చేతి మాత్ర వైకుంఠ యాత్ర అని. ఆ చేతితో ఆయన మాత్ర ఇచ్చాడంటే ఆయన వైకుంఠానికి యాత్ర అంట, అంటే ఇంకా పోతారని. మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఇట్లాంటి పరామర్శలు లాంటి యాత్రలు పెట్టుకున్నారంటే ఎవరొకరికి వైకుంఠానికి యాత్ర కంపల్సరీ ఉండిద్ది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఈ రోజున ఆ ఏదైతే ఆ హెలిప్యాడ్ రెడీ చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి రావటానికి, అస్సలు ఆ డాగ్ స్క్వాడ్స్ ఏంటి, ఆ బాంబ్ స్క్వాడ్స్ ఏంటి, ఆ గొడవ ఏంటి, ఆ గందరగోళం ఏంటి, అస్సలు అబ్బో జగన్మోహన్ రెడ్డి పదే పదే నాకు జెడ్ కేటగిరీ లేదు, లేకపోతే నాకు అసలు మాజీ సీఎం అని చెప్పేసి ఎవరు కూడా నాకు గౌరవం ఇవ్వట్లేదని మాట్లాడినట్లుగా ఈ రోజున ఆ గౌరవ మర్యాదలన్నీ కూడా కళకళలాడిపోతూ కనిపిస్తున్నాయి. అక్కడ అప్పటికప్పుడు రోడ్డు వేశారు, అప్పటికప్పుడు బ్యారికేడ్స్ పెట్టేశారు, అప్పటికప్పుడు చక్కగా ఇదిగో ఈ గ్రిల్స్ అన్నీ కూడా అరేంజ్ చేసేసారు ఐరన్ తోటి. ఎక్కడ ఎవ్వరూ కూడా చీమ చిటుక్కు మనకుండా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వెళ్ళేది ఎవరినంటే బూతులతో రెచ్చిపోయి మహిళని కూడా చూడకుండా, చెల్లెలు వరస ఇద్దని కూడా చూడకుండా, ఇప్పుడు అధికారంలో ఉండి ప్రజాప్రతినిధిగా ఉండి నా మీద గెలిచిన ఆడమనిషి అనేది లేకుండా ఒక ఎమ్మెల్యేగా కూడా గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా నోటికొచ్చినట్లుగా అన్నం తింటున్నావా అశుద్ధం తింటున్నావా అన్న రీతిలో మాట్లాడిన మాటలకి కోర్టు కూడా మొట్టికాయలు వేసి లాగి చంపక పెట్టి కొట్టినట్లుగా అతను ఏ విధంగా మాట్లాడిందో మనం చూసాం. మీరు ఏ ఉద్దేశం ఆయన్ని పరామర్శించడానికి వెళ్తున్నాడు.
మరి వాళ్ళని ఇప్పుడు పరామర్శించడానికి వెళ్తుంది?
జగన్మోహన్ రెడ్డికి ఇష్టమైంది ఏంటంటే గతంలో ఏం చెప్పాడు, బూతులు తిట్టు పదవులు పట్టు. ఇప్పుడు మీరు బూతులు తిట్టి జైలుకి వెళ్తే నేను పరామర్శకు వస్తాను. కొత్త ట్రెండ్ అనమాట జగన్మోహన్ రెడ్డి కొత్త ట్రెండ్. గతంలో కూడా చూసాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి ఆ రోజున ములాఖత్తుకు అలానే నోట్లో ఏలు పెట్టినా కొరకలేని చిన్నపిల్లాడని చెప్పాడు. వల్లభనేని వంశీ ఆయన దగ్గరికి వెళ్ళి కూడా అలానే చెప్పాడు, పాపం వంశీ అస్సలు చిన్న పిల్లోడు అన్నట్టు, అంటే ఆ అందగాడిని అరెస్ట్ చేశారు.
అందగాడని అరెస్ట్ చేశారా?
ఇలాగనమాట. చిన్నపిల్లాడు అవినాష్ రెడ్డి అయితే వంశీ అందగాడు. రేపు ఈయన దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడో వినాలి. అంటే ఇక్కడ పేర్ని నాని మాటలు వింటంటే నిజంగా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఇంకా ట్రీట్మెంట్ పూర్తి కాలేదని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది.
ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి పదకొండు కోట్లు జగన్మోహన్ రెడ్డి కాడే ఉన్నాయని ప్రచారం జరుగుతుంటే దానికి పేర్ని నాని కొన్ని స్పందించి వ్యాఖ్యలు మాట్లాడుతున్నారు.
అవును, పదకొండు కోట్లు, పదకొండు మంది ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి పదకొండో ఎమ్మెల్యే, పులివెందుల పులి అందరూ తెలిసిన విషయమే కదా. ఈ పులి అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఉంటాయి ఆయన మచ్చలన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ అందరూ తెలిసిన విషయమే. వీళ్ళు అదేదో క్యూఆర్ కోడ్ రీకాలింగ్ చంద్రబాబు అని చెప్పి ప్రోగ్రాం పెడితే పదకొండు వేలు కొట్టేశారు. ఆ తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులకి ఆయన అరెస్ట్ అయ్యి ఉంటే ఆయనకు ఫోన్ ఇచ్చి పదకొండు మంది పోలీసుల్ని సస్పెండ్ చేయించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పదకొండు ఎమ్మెల్యేగా ఉండి అసెంబ్లీకి ఫస్ట్ టైం వెళ్ళి పదకొండు నిమిషాలు పదకొండు సెకండ్ల నుండి బయటకు వచ్చాడు. అది కూడా అందరికీ తెలిసిందే. మరి వీళ్ళ పదకొండు చరిత్ర చెప్పాలంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పదకొండు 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 అందరికీ తెలుసు. ఈ రోజున పదకొండు కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? వీళ్ళు లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అరెస్ట్ అవ్వకముందు కూడా పదకొండు మంది అరెస్ట్ అయ్యారు.
మరి ఇన్ని విధాలుగా పదకొండు అదృష్ట సంఖ్య జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అందరూ చెప్పుకుంటుంటే పదకొండు పదకొండు అంటున్నారని చెప్పి పేర్ని నాని, రజని వీళ్ళందరూ, రోజా, మరి గోరంట్ల మాధవ్ వీళ్ళందరూ పాపం ఏదో లబోదిబోం అంటున్నట్లున్నారు.
జగన్మోహన్ రెడ్డికే తెలియదు అసలు ఆ డబ్బులు పదకొండు కోట్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా రాలేదంట. నేను నన్ను వ్యాఖ్యలు.
అవును, ఆయన దగ్గర రాలేదు కదా, అందుకనే కదా అక్కడ ఉన్నాయి. ఆయన దగ్గర చేర్చే క్రమంలోనే అక్కడ ఉన్నాయి. నిజమే చెప్పాడు పేర్ని నాని, జగన్మోహన్ రెడ్డి దగ్గరకు రాలేదు, డెల్లో పెట్టారు ఆయన దగ్గర చేర్చడానికి. పదకొండు కోట్లు, పన్నెండు పెట్టెలు, పదకొండు కేసులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈయన మీద చాలా ఉన్నాయి. ఎన్ని అరెస్టులు, ఎన్ని కేసులు. ఈ పదకొండో ఎమ్మెల్యేగా ఉన్న పులివెందుల మచ్చలున్న పులి ఏం చెప్పాలో జగన్మోహన్ రెడ్డిని పాపం వాళ్ళు అస్సలు అస్సలు నిద్ర పట్టట్లేదంటే ఇప్పుడు ఆ పదకొండు కోట్లు చుట్టూ తిరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇందాక పేర్ని నాని తురక కిషోర్ గురించి కూడా మాట్లాడాడు. ఆకు రౌడీలు అని చెప్పేసి బోండా ఉమా గారిని ఆయనతో వచ్చిన ఆయన్ని మాట్లాడాడు. మరి ఇతను అటాక్ చేసి వాళ్ళ మీద హత్యాయత్నం చేసి ఆ పెద్ద పెద్ద గుంజాలతోటి రాడ్లతోటి ఆ కార్ని ఎలా కొట్టాడో మనం చూసాం. అంత అరాచకానికి పాల్పడితే ఎవడో చేతులు కట్టుకుని కూర్చోడని మాట్లాడుతున్నాడు. మళ్ళీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూనే చేసింది సమర్థించుకుంటేనే ఈ రోజున అరెస్ట్ చేస్తే తప్పు అని చెప్పే ప్రయత్నంలో అక్కడ జరిగిందంతా కూడా చెప్పాడు పేర్ని నాని. ఈ రోజున ఇంకో బేబమ్మను చూస్తున్నట్లుంది రోడ్డు మీద ఆవిడ. మరి ఈ రోజున ఆవిడేం మాట్లాడింది? వాళ్ళ భర్తే కదా గతంలో ఏం చేశాడు, ఎంతమందిని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాడు, ఎన్ని కేసులున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరు? ఒక రౌడీ షీటర్గా ఉన్న వ్యక్తి ఎన్ని రకాలుగా మర్డర్లు చేయించాడు, ఎంతమంది మీద అందరూ చూస్తుండగానే ఆ రోజున పోలింగ్ బూత్లోకి వెళ్ళి పగలగొట్టేశాడా ఈవీఎంని, అందరికీ తెలుసు కదా. మరి ఇన్ని రకాలుగా చేసిన వ్యక్తులకు తోడుగా నీడగా నిలబడిన తురకా కిషోర్ అనే వ్యక్తిని సామాజిక వర్గాన్ని ఒక్కి ఒక్కి వక్కాణిస్తున్న పేర్ని నాని నేను చేయాలి? ఏ గులకరాయి కేసులో ఉన్నది కూడా అదే సామాజిక వర్గానికి చెందిన సతీషేగా. మరి ఆ అబ్బాయి గురించి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? సామాజిక వర్గాన్ని వక్కి వక్కి ఎందుకు వక్కాణించలేదు? మీరు సామాజిక వర్గం పేరు చెప్పుకొని ఏదో చేయాలని ప్రయత్నిస్తే ఈ రోజున ఎవ్వరూ కూడా వినే ప్రసక్తే లేదు, వినిపించుకోరు. ఎందుకంటే విని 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 వేసారిపోయి ఉన్నారు వాళ్ళంతా, విసిగి వేసారిపోయి ఉన్నారు. ఎందుకంటే గతంలో పాపం నమ్మారు జగన్మోహన్ రెడ్డి కట్టుకథలు అన్నీ కూడా, ఈయన పడికట్లు ఏదో కట్లన్నీ కూడా వినేసి జంతర్ మంతర్ వ్యక్తి ఈయన అన్నీ కూడా ఇట్లాంటి డ్రామాలన్నీ అంటే మ్యాజిక్లు ఇవన్నీ చేస్తూ ఉంటాడు, ఖచ్చితంగా ఈయన మాటలు వినే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ రోజున ఆయన ఏదైతే ఒక యాప్ పెడదాం అనుకుంటున్నాడో దాంట్లో ఫస్ట్ పేరు షర్మిల, తర్వాత పేరు విజయలక్ష్మి, ఇవన్నీ వింటూనే ఉన్నాం. ఇంకా చాలామంది ఉన్నారు. ఈ రోజున పేర్ని నాని, లేకపోతే రోజానో, లేకపోతే గోరంట్ల మాధవో, ఈ రోజున వీళ్ళంతా పదకొండో ఎమ్మెల్యే మాట్లాడకుండా, పదకొండు మంది ఎమ్మెల్యేలు మాట్లాడకుండా వీళ్ళు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు? వాళ్ళు కదా మాట్లాడాలి, వాళ్ళు కదా ఈ రోజున ప్రజాప్రతినిధులుగా గెలిపించారు ప్రజలు, వాళ్ళను కదా వీళ్ళు ఈ రోజున ప్రజల తరపున మాట్లాడాలి. వీళ్ళు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకుంటూ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గురించి అదేదో అల్లుడి గురించి తెలియాలంటే అతను జర్నీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉందో అతనితో ఉంటేనే కదా తెలుస్తుంది, అనుభవంలో బయటపడిద్దని. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క వాలకం ఈ రోజున ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత తెలిసిపోయింది. ఇంకెవ్వరూ కూడా ఆయన చూస్తే బయటకు వచ్చి చూద్దామనే ఆలోచన కూడా ఎవరో చేయటం లేదు. పేర్ని నానినో లేకపోతే రోజానో లేకపోతే గోరంట్ల మాధవ్ వీళ్ళందరూ కూడా ఏదో మన స్క్రిప్ట్ ఇచ్చారు, అందరూ ఒకే స్క్రిప్ట్ పట్టుకొని చదువుతున్నారు, అది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు పేర్ని నాని చెప్పాడు, పది మనుషులే కనిపించాలంట, పదకొండో మనిషి కనిపించకూడదంటే పదకొండో మనిషి ఉన్నాళ్లే, పదకొండో ఎమ్మెల్యే, ఆ పదకొండో మనిషి పదకొండో ఎమ్మెల్యేనే జగన్మోహన్ రెడ్డి. ఇంకెందుకు మీకు మనుషులు, ఒక్కడు చాలు అని చెప్పి వాళ్ళే చెప్పారు కదా, ఆ ఒక్కడు చాలు వెళ్ళి పరామర్శించాలి.
అవును
వీళ్ళందరూ వెళ్ళి ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డికి ఎంతో ఇష్టమైన బూతుల పురాణం ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర ఉంది. కాసేపు చదువుతాడు, విని ఆనందిస్తాడు, చిక్కటి చిరునవ్వుతోటి వెనక్కి తిరిగి వస్తాడు. అదైతే జరిగిద్ది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు పర్మిషన్ ఏంటంటే పది కార్లు పది మంది మనుషులు మాత్రమే రావాలి. ఇంకా ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఎందుకంటే ఈ రోజున ప్రాణహాని జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. మనం చూసాం పొగాకు పొదిలి పర్యటనలో ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? రాళ్లతో దాడులు మహిళల మీద, పోలీసుల మీద. ఎంతమంది తలలు పగలగొట్టారు వీళ్ళు, రక్తపాతం సృష్టించారు. మరి రెంటపాళ్ళకి వెళ్ళి ఏం చేశారు? మనుషుల్ని బళ్ళెక్కి తొక్కిచ్చేశారు కదా. ఒకటి కాదు రెండు కాదు, వీళ్ళు ఎక్కడ చేసినా కూడా అరాచకం సృష్టిస్తున్నారు. కాబట్టే వీళ్ళు వస్తే ఇట్లాంటి చర్యలు తీసుకోవటానికి గల కారణాలు ఆల్రెడీ చూసాం. కాబట్టి అల్లుడు గుణం అనుభవంతో తెలిసిద్దని చెప్పేసి ప్రజలు అదే అనుకుంటున్నారు. వీళ్ళు ఏదైతే మంచోడు మంచోడు అనుకున్నారో అనుభవంలో చెడ్డాడు అని చెప్పి తెలిసిపోయింది ఐదు సంవత్సరాలు. ఖచ్చితంగా ఇట్లాంటి పనులు చేసేటప్పుడు పోలీసులు ఈ రోజున చాలా కష్టపడుతున్నారు. ముఖ్యంగా వీళ్ళు ఏదైతే మాకు సెక్యూరిటీ ఉండట్లేదు అంటున్నారో వీళ్ళు సృష్టించే అరాచకాలు, ఈ రౌడీయిజాలు, గూండాయిజం, జనాలను తరలించటాలు, ఇవన్నీ చూసిన తర్వాత చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అంటే నువ్వు ఒక బూతులు తిట్టిన వ్యక్తిని పరామర్శించటం వెళ్ళటం కోసం ఈరోజు నెల్లూరు జిల్లా పోలీసులు, ప్రకాశం జిల్లా పోలీసులు, ఆ పక్కన ఆ చుట్టుపక్కల ఉన్న జిల్లాల పోలీసులు అందరినీ కూడా అక్కడికి గ్యాదర్ చేయటం జరిగింది సెక్యూరిటీ కోసం. ఇన్ని రకాలుగా అక్కడ జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా కూడా ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడుతూ ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నారు.
మేడం, లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డికి భయపడా లేకుంటే ఎందుకంటే ఇప్పుడు kakani Govardhan reddy జైల్లో ఉన్న పరామర్శించడానికి ములాఖత్ అవుతున్నారు, ఎందుకు అవుతున్నారంటే ఏం చెప్తారు మేడం?
జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఉన్నాడు, కానీ క్వార్జ్ అక్రమ కేసుల్లో kakani Govardhan reddy, అదేవిధంగా అక్రమ మద్యం నిల్వ కేసుల్లో ఉన్నాడు kakani Govardhan reddy. అక్రమంగా గోవా నుంచి మనకి ఏపీలో ఎలక్షన్ జరిగినప్పుడు అక్రమంగా మద్యం తీసుకొచ్చాడు. అది కూడా ఏంటి, నాసిరకం మద్యం తీసుకొచ్చి వాళ్ళ మనుషులకు పంచడం, లేకపోతే ఓటర్లని దానికి బానిసలుగా చేసి ఇబ్బంది పెట్టడం అప్పుడు జరిగింది. ఆ క్రమంలో అతన్ని అరెస్ట్ చేశారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తున్నాడంటే, ఈరోజు నాయన నిన్న పదకొండు కోట్లు సీజ్ చేసేసారు మంది సిట్ వాళ్ళు, ఈరోజు నువ్వు నా క్వార్జులో ఇంకా వాటాలు ఏమైనా ఇవ్వాల్సి ఉంటే త్వరగా ఇచ్చేస్తా, డెన్లు ఎక్కడ ఉన్నాయో చెప్పు, ఆ డబ్బంతా కూడా నేను స్వాధీనం చేసుకుంటానని అడగటానికి వెళ్తున్నాడు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది.
Thank you madam.
నమస్తే అమ్మా.